నమస్కారాలు. ముఖ్యంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ, బీజేపీ అంతా కలిసి ఉమ్మడి ప్రభుత్వం ఉంది. రాష్ట్రంలో కూడా కూటమి ప్రభుత్వం ఉంది. పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ గారు ఉన్నారు. ఎలక్షన్ అప్పుడు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా కేవలం ఖర్చు సాధింపులో భాగంగానే ఈ ప్రభుత్వం పనిచేస్తుందనేది మనందరికీ తెలిసిన విషయమే. దీంట్లో భాగంగా అనంతపురం జిల్లాలో ప్రభుత్వాలకు దీటుగా ఆర్డిటి సంస్థ ఫాదర్ ఫెర్రర్ గారు మొదలుపెట్టి ఎక్కడో స్పెయిన్లో పుట్టినటువంటి అతను అనంతపురం జిల్లాని ఎన్నుకొని మన ప్రాంతం బాగు చేయడానికి ఎస్పెషల్లీ కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచే మొదలుపెట్టి పేదరికాన్ని నిర్మూలించే కార్యక్రమం ఫాదర్ ఫెర్రర్ గారు మొదలుపెట్టారు. దాన్ని మాన్సో ఫెర్రర్ గారు ఆర్డిటి సంస్థ ముందుకు తీసుకొచ్చి అనేక సంక్షేమ కార్యక్రమాలు, హాస్పిటల్స్ అయితేనేం, హౌసింగ్ అయితేనేం, డ్రిప్ సౌకర్యం అయితేనేం, పండ్ల మొక్కలు పెంచడం అయితేనేం, అన్ని రకాలుగా పేదరిక నిర్మూలన చేసే కార్యక్రమాన్ని ప్రభుత్వానికి ధీటుగా చేసింది. కొన్ని ప్రభుత్వంలో ఉన్నటువంటి కాంట్రాక్ట్ వర్కులు కూడా ఆర్డిటి సంస్థ అయితేనే ఖచ్చితంగా చేస్తుంది, జవాబుదారీగా క్వాలిటీగా చేస్తుందని చెప్పి ప్రభుత్వం కూడా ఆర్డిటి సంస్థకి ఇచ్చి పనులు చేయించినటువంటి సంఘటన మనం చూసాం అన్ని ప్రభుత్వాల్లో. కానీ ఈరోజు ఆర్డిటి సంస్థ రెన్యువల్ చేయకుండా ఫండ్స్కు సంబంధించినది టోటల్గా కేంద్ర ప్రభుత్వం ఆపినటువంటి సంఘటన జరిగింది. గత నెల రోజుల నుంచి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి వాళ్ళు కూడా ఖచ్చితంగా రెన్యువల్ చేయాలని చెప్పి ఆల్ పార్టీ మీటింగ్స్ కూడా పెట్టి మాట్లాడడం జరిగింది. దాంట్లో భాగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గం నుంచి మా సమన్వయకర్త రంగయ్యన్న గారి ఆధ్వర్యంలో వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తలు, నాయకులందరము కలిసి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చి ప్రజల గొంతును ప్రభుత్వానికి వినిపించే దాంట్లో భాగంగా పెద్ద ఎత్తున సేవ్ ఆర్డిటి అనే కార్యక్రమాన్ని, ఆర్డిటిని సేవ్ చేసి ప్రజలకు మెరుగైనటువంటి ఆర్థిక స్వావలంబన ఇచ్చేదానికోసం మేము పనిచేయబోతున్నాం. దాంట్లో భాగంగా మేమంతా ఒక రూట్ మ్యాప్ డిసైడ్ చేసుకొని నియోజకవర్గపు వ్యాప్తంగా బైక్ ర్యాలీ పెట్టి కళ్యాణదుర్గం హెడ్ క్వార్టర్కి వచ్చి పెద్ద ఎత్తున ర్యాలీ చేసి ప్రభుత్వానికి ఆర్డీఓ గారికి వినతిపత్రం ఇచ్చి ప్రభుత్వం పైన ఒత్తిడి తీసుకొని వచ్చే కార్యక్రమం ప్రజల తరపున మేము చేయబోతున్నాం వైఎస్ఆర్సీపీ పార్టీ, కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా మరొకసారి తెలియజేస్తున్నాం. ఏ సమస్య అయినా కూడా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలము మేమందరము కలిసి ప్రజల గొంతు వినిపించే దాంట్లో మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మేము ప్రజా సమస్యలు పరిష్కరించే దిశగా ముందుకెళ్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాను. ఖచ్చితంగా ఈ ప్రభుత్వం త్రిబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పి చెప్తున్నారు, జనసేన, తెలుగుదేశం, బీజేపీ. ఆర్డిటిని ఖచ్చితంగా సేవ్ చేసి ప్రజలకు మెరుగైన సౌకర్యం కల్పించాలని చెప్పి మేము వైఎస్ఆర్సీపీ కాంగ్రెస్ పార్టీ తరఫున, కళ్యాణదుర్గం నియోజకవర్గం తరఫున మేమంతా డిమాండ్ చేస్తున్నాం.